ఏంది ఇది? పాము విషానికి సింథటిక్ హ్యూమన్ యాంటీ బాడీ అభివృద్ధి చేసినటువంటి ఇండో అమెరికా పరిశోధనకు చేయరు ఆయన, బతికిపోతారు మంచిగా. రైట్, ఇక్కడ పాము కాటు వల్ల ఏటా వేలాది మంది మరణాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా భారత, ఆఫ్రికా దేశాల్లో ఎక్కువ మంది పాము కాటుకు గురవుతున్నారు. అయితే ఆఫ్రికా, ఆసియా, ఆస్ట్రేలియా అంతటా కనిపించేటువంటి నాగుపాము, కింగ్ కోబ్రా, బ్లాక్ బ్లాక్ మాంబాతో సహా అత్యంత విషపూరిత పాములు ఉత్పత్తి చేసేటువంటి శక్తివంతమైనటువంటి న్యూరోటాక్సిన్లు నిర్వీర్యం చేయగలటువంటి సింథటిక్ హ్యూమన్ యాంటీబాడీలు ప్రతి నిరోధకాలను బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, అమెరికాలోని స్క్రిప్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తల బృందం సంయుక్తంగా అభివృద్ధి చేసింది. దీనికోసం పరిశోధనలు హెచ్ఐవి, కోవిడ్ నైన్టీన్కు వ్యతిరేకంగా ప్రతినిరోధకాలను పరీక్షించడానికి గతంలో ఉపయోగించినటువంటి విధానాన్ని అనుసరించారు. గతంలో గతంలో గుర్రాలు, గాడిదలు ముందుగా పాము విషయం ఎక్కించి, గుర్రాలకు గాడిదలకు ముందుగా పాము విషయం ఎక్కించి ఆ తర్వాత వాటి రక్తాన్ని సేకరించి యాంటీబాడీలో బాడీలో అభివృద్ధి చేసేవారు. అంటే సైన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ మెడిసిన్ జర్నల్స్లో ప్రచురితమైన ఈ అధ్యయనంలో పరిశోధకులు అభివృద్ధి చేసినటువంటి సింథటిక్ హ్యూమన్ యాంటీ బాడీలు వివిధ రకాల పాము విషాల నుంచి రక్షణ అందించగల సా సార్వత్రిక యాంటీబాడీలుగా ద్రావణాల తయారీకి మరో ముందడుగు అని పరిశోధకులు చెప్తున్నారు. నిజంగా వెరీ గుడ్. నిజంగా పాము కరిచి చాలా మంది చనిపోతూ ఉన్నారు. అవి కనుక మనిషి లోపల బాడీలో మన అంతటా అవైలబిలిటీ ఉంటే సావు అనేది జరగదు. ఎందుకంటే రైతుకు అందుబా పొలాల లోపల అనేక చోట్లలో ఊళ్ళలో ఇళ్ళలో వచ్చి పాములు కరిచి చనిపోతూ ఉన్నారు. కొంతమంది కొన్ని లక్షల మంది దేశవ్యాప్తంగా చనిపోతారు కాబట్టి ఒక మేలు జరుగుతుంది.